హాయ్ చెప్తున్నారు చూడండి, మా తోటలో పనిచేసే వాళ్ళు అందరికీ హాయ్ అని చెప్తున్నారు. అందరూ బాగున్నారు కదా అండి? మేమైతే చాలా బాగున్నాము, ఆరోగ్యంగా, ఆనందంగా, అద్భుతంగా ఉన్నాము. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. చూడండి ఎంత బాగా పనిచేస్తున్నారో, ఎండలో కూడా పనిచేస్తున్నారు. ఇది పోయిన సంవత్సరం ఎండాకాలం అన్నమాట. ఉదయమే వచ్చిండ్రు, అసలు 7 గంటలకే పని మొదలవుతుంది, అయినా కూడా ఇంత ఎండ కొడుతుంది. ఇది ఉపాధి హామీ పథకం కింద చేపిస్తున్నాం అన్నమాట. జీరో పెట్టుబడి అంటే వాళ్ళే వచ్చి చేస్తారు, మనము డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, గవర్నమెంటే వాళ్ళకి డబ్బులు చెల్లిస్తుంది అన్నమాట. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే మేము ఈ తోటలో ఎందుకు చేపిస్తున్నామంటే వర్షం నీళ్ళు బయటికి వెళ్ళడానికి. చుట్టూ పొలాలు ఉన్నాయి, మా డ్రాగన్ తోట చుట్టూ పొలాలు ఉన్నాయి. ఆ పొలాల నీళ్ళన్నీ వర్షాకాలము ఈ తోటలకు వస్తాయన్నమాట. ఈ డ్రాగన్కి నీళ్ళు ఎక్కువ ఉండకూడదు, అందుకని ఇట్లా వచ్చిన నీళ్ళు, ఆ పొలాల నుంచి వచ్చిన నీళ్ళు అనేటివి ఈ కాలువలో నుంచి బయటికి వెళ్ళిపోతాయి, కింద పొలాలలోకి వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకని చేపిస్తున్నాము. అయితే ఇది ఉపాధి హామీ పథకం కింద పెట్టుకోవడానికి కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ఏంటంటే సన్నకారు రైతులు అయి ఉండాలి, చిన్న రైతులు, సన్నకారు రైతులు అంటే వాళ్ళ పేరు మీద 5 ఎకరాల కంటే తక్కువ భూమి ఉండాలి. దీనికి మనకి కొన్ని పేపర్స్ అవసరం ఉంటాయి. ఆ పేపర్స్ కోసము మేము ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాము. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి కొన్ని మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది పేపర్స్. ఈ ల్యాండ్ ఎవరి పేరు మీద అయితే ఉంటుందో వాళ్ళ ఆధార్ కార్డ్ జిరాక్స్, ఈ ల్యాండ్ పేపర్స్ జిరాక్స్, అంటే పాస్బుక్ ఉంటుంది కదా, పాస్బుక్ జిరాక్స్ ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అవి చేసినాక ఒక వారం 10 రోజులకి మనకి సన్నకారు రైతు సర్టిఫికెట్ ఇస్తారు. ఆ సర్టిఫికెట్ తీసుకొచ్చి మన ఊర్లో ఇట్లా ఈ ఉపాధి హామీ పథకాన్ని నిర్వహిస్తున్న వాళ్ళకి ఇవ్వాలన్నమాట. అంటే కార్యదర్శి గారికి కానీ సూపర్వైజర్ గారికి కానీ అవి పేపర్స్ ఇస్తే వాళ్ళు మనకి ఈ పని చేపిస్తారు. అంటే మన ఇష్టము, ఈ మనం అంటే ఈ కాలువ ఉంటుంది కదా, అది మనకి ఎంత విడ్త్ పెట్టుకోవాలో అంత పెట్టుకోవచ్చు. మనం 2 ఫీట్లు అంటే 2 ఫీట్లు, 1 ఫీట్ అంటే 1 ఫీటు. లోతు కూడా మనం 2 ఫీట్లు పెట్టుకోవాలా, 1 ఫీట్ పెట్టుకోవాలా, మనకి ఎంత అవసరం అనేది కూడా మనం చెప్తే వాళ్ళు చేస్తారన్నమాట. ఇక్కడ కాలువలో వచ్చే ఆ మట్టి కూడా మనము ఎక్కడ పోయమంటే అక్కడ పోస్తారు వాళ్ళు. అంటే డిస్టెన్స్ దానికి కూడా రూల్స్ ఉంటాయి, ఎంత ఎంత డిస్టెన్స్లో పోయించాలి మట్టి అనేది. ఒకవేళ ఎవరికైనా మట్టి అవసరం ఉంటే ట్రాక్టర్స్ ద్వారా కూడా తీసుకెళ్ళచ్చు అన్నమాట. ఇప్పుడు మనకు అవసరం ఉన్నా కూడా, మనకు వేరే దగ్గర ఇంకెక్కడైనా మట్టి అవసరం ఉన్నా కూడా అక్కడ వాళ్ళకి దగ్గర ట్రాక్టర్ పెట్టినట్టయితే ఆ ట్రాక్టర్ డబ్బాలో వీళ్ళు మట్టి పోస్తారు. అది మళ్ళీ మనం తీసుకువెళ్ళి పోయించుకోవచ్చు. ఇంకా వేరే ఎవరికైనా అవసరం ఉన్నా కూడా వాళ్ళు ఈ ట్రాక్టర్ కిరాయి కట్టుకుంటే ఈ మట్టిని ఆ ట్రాక్టర్లో పోస్తారు, వాళ్ళు తీసుకెళ్ళచ్చు అన్నమాట. ఇట్లా మేమైతే బయట పోపిస్తున్నాము. అంటే కొంచెం ఎత్తు ఉండాలి కదా, అప్పుడు వర్షం నీళ్ళు వేరే పొలాల నుంచి మా తోటలకు వస్తాయి. అవి తొందర ఈ కాలువలోకి మంచిగా సులభంగా పడడానికని ఇట్లా ఎత్తి పోపిస్తున్నా. ఇదే మట్టిని మనము పంట పొలాలలో పోసుకున్నట్టయితే మంచి ఎరువులాగా పనిచేస్తుంది. ఈ మట్టిని నేను చెట్లకు కూడా పోపించాను. ఈ డ్రాగన్ చెట్లకి, మునగ చెట్లకి పోయించిన అన్నమాట. ఈ మట్టి ఎందుకంటే ఎప్పుడైతే 2 ఫీట్ల లోపల మట్టి, అందులో మంచి పోషకాలు ఉంటాయి. మట్టిలో వానపాములు కూడా ఉంటాయి. మట్టిలో చాలా వానపాములు వెళ్ళినాయి అసలు. ఈ ఎంత బాగుంటుంది కదా మట్టి పోసిన కొద్దీ. మట్టి పోసినాక మనకి గడ్డి కూడా రాదు కొన్ని రోజుల వరకు ఈ చెట్ల దగ్గర. నేనైతే మళ్ళీ వేరే కూలీలను పెట్టుకొని, అంటే మేము సపరేట్గా కూలీలను పెట్టుకొని ఈ మట్టిని చెట్ల దగ్గర పోపించిన అన్నట్టు. వీళ్ళు ఇట్లా చెట్టు చెట్టుకు పోయమంటే పోయరు, వాళ్ళు ఒక దగ్గర పోస్తారు అంతే. ఒక దగ్గర కుప్పలాగా పోస్తారు, లేదా ట్రాక్టర్లో పోస్తారు. కొంచెం దూరమైనా వెళ్ళి పోసేస్తారు, అంతేగాని మన పర్సనల్గా వాడుకుంటామంటే పోయరు వాళ్ళు. మేమైతే 2 ఫీట్ల లోతు పెట్టించినాం. ఎందుకంటే వర్షం పడినప్పుడు మళ్ళీ మట్టి అందులో పడే అవకాశం ఉంటుంది, మట్టి మళ్ళీ అందులో కూలే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పి 2 ఫీట్లు లోతు పెట్టించినాం, 2 ఫీట్ల వెడల్పు పెట్టించినాం. ఒకవేళ మాకు అంత వెడల్పు వద్దు అనుకుంటే తగ్గించుకోవచ్చు, 1 ఫీటు లోతు, 1 ఫీటు వెడల్పు. అంటే లోతు అయితే తగ్గించవచ్చు 1 ఫీటు, కానీ వెడల్పు 2 ఫీట్లు పెట్టుకోవాల్సి ఉంటుంది కావచ్చు. ఎందుకంటే వాళ్ళకి అందులో మెసలడానికి, అంటే అది గడ్డపారతోటి తవ్వడానికి, పారతోటి ఎత్తడానికి వాళ్ళకి ఉండాలి కదా మెసలడానికి. అందుకని చెప్పి 2 ఫీట్లు పెట్టుకుంటేనే బాగుంటుంది, వాళ్ళకు కూడా సులభంగా ఉంటుంది. ఈ మట్టిని స్ప్రే కూడా చేసుకోవచ్చు పంట పొలాల మీద లోపల మట్టి, ఎందుకంటే అందులో పోషకాలు చాలా ఉంటాయి. 18 రకాల పోషకాలు ఉంటాయి మట్టి లోపల. ఈ మట్టిని స్ప్రే చేసుకోవచ్చు మనకి, అంటే పంటలకి మంచి దిగుబడి ఇవ్వడానికి, మంచి పోషకాలను అందించడానికి, లేదా ఏదైనా పురుగున్నా కూడా పోతుందంట. ఇప్పుడు మనకి సివిఆర్ పద్ధతి అని ఒకటి ఉంది. సివిఆర్ పద్ధతి అంటే మట్టి ద్రావమే. ఆయన మొత్తం మట్టి అని స్ప్రే చేసి మట్టిని, లోపల మట్టిని చెట్లకి అందించి పంటలు పండిస్తారు. సివిఆర్ పద్ధతి అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మనకు వస్తుంది. ఆయన మొత్తం మట్టితోటే వ్యవసాయం చేస్తారు అసలు. అంటే ఇంకా లోపల మట్టిని కూడా తీస్తారన్నమాట. ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలియాలంటే షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇది ఎక్కువ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. Thank you.